హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు స్వాగతం. ఇప్పుడు ఒక భక్తి విశేషం తెలుసుకుందామండి. శివ పూజ ఫలితం. శివారాధనలో అతి ప్రధానమైనది అభిషేకం, మారేడు దళాలతో పూజించడం. అయితే ఒక్కొక్క ఫలితం కోసం ఒక్కో విధంగా పూజించడం ఆనవాయితీగా వస్తున్నది. మనస్సులో ఏమీ కోరుకోకుండా పువ్వులతో పూజిస్తే ముక్తి లభిస్తుంది. లక్ష్మీ కటాక్షం కోసం పద్మాలు, బిల్వపత్రాలు, బియ్యపు గింజలతో పూజించాలి. గృహ శాంతి కోసం స్వచ్ఛమైన జలంతో అభిషేకించాలి. చోర బాధల నుండి విముక్తి కోసం, ఈతి బాధల నుండి విముక్తి కోసం తైలాభిషేకం చేయాలి. ఆరోగ్య అభివృద్ధి కోసం పుష్పాలను శివునికి అర్పించాలి. పంచామృత అభిషేక ఫలితం. అభిషేక ప్రియుడైన పరమేశ్వరుడిని పంచామృతంతో అభిషేకించినట్లయితే శివకృపకు పాత్రులు కావచ్చు. పంచామృతం అనగా పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, టెంకాయ. ఈ పంచామృతంతో ఆ స్వామిని అభిషేకించడం వలన పాలతో జ్ఞానం, సంతాన ప్రాప్తి, పెరుగుతో దేహప్రీతి నశించడం, తేనెతో ఆరోగ్య ప్రాప్తి, నెయ్యితో జ్ఞాపక శక్తి, పంచదార టెంకాయలతో అహంకారం అంతరించడం వంటివి ఈ పంచామృతాభిషేకం వలన కలుగుతాయని పురాణాల్లో వివరించబడినది. ఓం నమః శివాయ. మరో మంచి భక్తి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.